Konaseema Tirupati అనబడే ఈ వాడపల్లి వెంకన్నబాబు దర్శనానికి ప్రజలు ఇప్పుడు వేల సంఖ్యలో వస్తున్నారు. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు మనం కన్నీళ్లు పెట్టుకుంటామనేది ఎంత నిజం, 7 వారాల వెంకన్న స్వామిని దర్శించగా మన కోరికలు తీరతాయనేది కూడా అంతే నిజం. ఒక 5 ఇయర్స్ బ్యాక్ వాడపల్లి అంటే ఓన్లీ కోనసీమ సైడ్స్ ఉన్న గ్రామాలకి మాత్రమే బాగా తెలుసుండేది. కానీ ఇప్పుడు వాడపల్లి గ్రామం గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. లిటరలీ విజయవాడ, భద్రాచలం, వైజాగ్, హైదరాబాద్, రాజమండ్రి, ఇంకా వేరే స్టేట్స్ నుంచి కూడా, ఈవెన్ వేరే దేశాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అంత స్పెషాలిటీ ఈ టెంపుల్లో ఏముంది? నిజంగానే ఏ కోరికైనా నెరవేరుతుందా అంటే ఆ టెంపుల్కి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడిని మీరు అడిగితే 99% కాదు కదా, ప్రతి ఒక్కరు అంటే 100% పీపుల్ ఒక్కటే చెప్తారు, నేను 7 వారాలు మొక్కుకున్నాను, నా కోరిక 7 వారాలు తీరకముందే పూర్తయింది అని చెప్తారు. ఈవెన్ నా కోరిక నెరవేరింది, నేను మళ్ళీ రెండోసారి 7 వారాలు చేయడానికైతే వాడపల్లి వచ్చాను. ఇక వాడపల్లికి వెళ్ళే ప్రయాణం గురించి చెప్పుకొస్తే పచ్చని చెట్లతో, చిన్న చిన్న పిల్ల కాలువలతో, చల్లని వాతావరణంతో చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వాడపల్లి గ్రామం ఆత్రేయపురంకి దగ్గరలో ఉంటుంది. ఇంకా భక్తులు చేసే ప్రదక్షిణలైతే గుడి చుట్టూ ఒక వాయువు తిరుగుతున్నట్టు ఉంటుంది. ఇంతకు ముందు గుడి ప్రాంగణంలోనే 7 ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకునేవారు. కానీ ఇప్పుడు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వలన గుడి బయట 7 ప్రదక్షిణాలైతే కంప్లీట్ చేస్తారు. 7 ప్రదక్షిణాలకి 7 కాయిన్లు వేసి ప్రదక్షిణాల మధ్యలో గోవిందనామాలు చదువుకుంటూ గోవిందాను నామస్వరంతో భక్తులు తేలియాడుతారు. కొంతమంది భక్తులు ధ్వజస్తంభం ముందు కాయిన్స్ నిలబెట్టి కోరిక కోరుకుంటే నెరవేరుతుందని చాలా బలంగా నమ్ముతారు. ఇకపోతే ఈ గుడి యొక్క చరిత్ర విషయానికి వస్తే, ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమవుతున్న సమయంలో భూలోకంలో ప్రజల మధ్య దైవ చింతన మర్చిపోయి పాపాలు పెరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని భూమి మీద ఉన్న మునులు నారదుని ద్వారా వైకుంఠానికి చేరుకుని శ్రీ మహావిష్ణువుకి చెప్పుకుంటారు. అది విన్న విష్ణువు దిగులు చెందొద్దని తానే కలియుగ దైవాంతుడై భూలోకంలో వెలిసి భూలోకంలో ప్రజలను ధర్మం వైపు నడిపిస్తానని అభయమిస్తాడు. కొన్ని రోజుల తర్వాత గౌతమీ నదీ తీరంలో ఒక పెద్ద చెక్క పెట్టి తేలుతూ కనిపిస్తుంది. ఏంటో చూద్దామని దగ్గరికి వెళ్తే అదృశ్యం అయిపోతుంది. ఆ రోజు రాత్రి ఒక వృద్ధ బ్రాహ్మణుని కలలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతున్నై ఆ పెట్టెలో ఉన్నాను, త్వరగా వెళితే నేనక్కడ కనిపిస్తాను అని చెప్తాడు. ఇంకా అక్కడి ప్రజలందరూ ఉదయాన్నే మంగళ స్నానాలు చేసి వెళ్ళి చూడగా స్వప్నంలో కనిపించినట్టు ఆ చెక్క పెట్టె కనిపిస్తుంది. అది తెరవగా శంఖం, చక్రం, గదతో లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తాడు. అక్కడికి చేరుకున్న నారదుడు శ్రీ మహావిష్ణువు గురించి వివరించగా వేం అంటే పాపాలు, కట అంటే పోగొట్టువాడు, వెంకటేశ్వరుడు అని నామకరణం చేస్తారు. ఆ సమయంలో వారి శక్తికి తగ్గట్టు చిన్న గుడిని నిర్మిస్తారు. కానీ అది వరదలు వచ్చి మునిగిపోగా కాలక్రమేణా పినపొత్తు గజేంద్రుడు 1750 సంవత్సరంలో ఆ ఆలయాన్ని మళ్లీ నిర్మిస్తాడు. మరెక్కడా మనకి కానరాని రీతిలో ఈ వాడపల్లి వెంకన్న బాబు గద పట్టుకుని మనకి దర్శనమిస్తాడు. ఎంత పుణ్యం! మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ విగ్రహం రాతితో కాదని ఎర్ర చందనపు చెక్కతో వెలిసాడని మీకెంతమందికి తెలుసు? పినపొద్దు గజేంద్రుడు అనగా ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి వ్యక్తి ఆయనకు ఎదురైన కష్టాలన్నీ తీర్చగా వెంకటేశ్వర స్వామి గుడి కట్టించి వందల ఎకరాలు దానమిచ్చినట్టు చరిత్ర చెప్తుంది. నేను మీకు చెప్పినటువంటి గౌతమి నది ఇదే. దూరం నుంచి వచ్చిన భక్తులు లేదా మొక్కుకున్న భక్తులు ఇక్కడ స్నానం చేసి గుండు కొట్టించుకొని దర్శనమైతే చేసుకుంటారు. గోదావరి ఉధృతి ఎక్కువగా ఉండటం వల్ల ఒక హెచ్చరిక బోర్డుని కూడా అమలు చేశారు. సో ఇక్కడికి స్నానం చేయటానికి వచ్చిన వాళ్ళు దయచేసి గోదావరిలో దిగకండి. ఇకపోతే మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5 to 6 వరకు కూడా అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇక మనం భోజనం చేసిన తర్వాత నీట్గా ప్లేట్ని కడిగి వాళ్ళకి ఇస్తే మళ్ళీ వాళ్ళు క్లీన్ చేస్తారు. క్లీనింగ్ విషయంలో వీరు చాలా కేర్ఫుల్గా ఉంటారు. అండ్ ఎక్కడికక్కడికి వాటర్ని అయితే సప్లై చేస్తూనే ఉంటారు. ఇది అంతా గుడి బయట బైక్ పార్కింగ్ ఏరియా. చూసారా ఎన్ని బళ్ళు ఉన్నాయో? అంటే కొన్ని వేలాది మంది దర్శనం చేసుకుంటారు. అలాగే ఇవి ఆటో స్టాండ్లు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రజలంతా ప్రదక్షిణాలు చేసేటటువంటి భక్తులు. గుడి చుట్టూరు 7 ప్రదక్షిణాలు చేస్తారని చెప్పాను కదా. ఇక ఈ వాడపల్లిలో ఆత్రేయపురం పూతరేకులతో పాటు మంచి స్వీట్స్ అండ్ ఫ్రెష్ వెజిటేబుల్స్, అలానే రకరకాల మొక్కలతో పాటు దేవుని యొక్క ఫోటో ఫ్రేమ్స్, నిత్యవసర వస్తువులు అండ్ చిన్న చిన్న విగ్రహాలతో పాటు అన్నీ అవైలబుల్ ఉంటాయి. మైక్లో గోవిందనామాలు చెప్తూ మరొక్కసారి ఇంకొకసారి అని చెప్తారు కదా, ఆయన ఈయనే. ఇంతకీ మీరు వాడపల్లి గుడి వెళ్ళారా? వెళ్తే ఏ వారంలో ఉన్నారు? కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.